ఒకటి, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి 100 రోజుల పని దినాలను ఏ విధంగా మేమైతే చెక్ చేసుకోవాలి, వారానికి ఎన్ని రోజులు హాజరు అనేది మా మీట్ వేయడం జరుగుతుంది, ఎన్ని రోజులకు ఎంత అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది అనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, చాలా నీట్గా చక్కగా ఒక మంచి వీడియో చేయమనేసి మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. వీడియోలో మనమైతే చాలా చక్కగా నీట్గా మనమైతే చూద్దాం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ డౌట్స్కి వీడియోలో చాలా చక్కటి సమాధానం అనేది అందుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేది యాప్ అనేది మన మొబైల్లో ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీరైతే ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి స్టార్టింగ్ అయితే విండో ఈ విధంగా కనిపిస్తుంది. జిల్లా, సంవత్సరం, పంచాయతీ, మండలం అడుగుతుంది. నీట్గా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ప్రొసీడ్పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మన పంచాయతీలోని ఎన్ని జాబ్ కార్డ్స్ అనేది ఉన్నాయో అన్ని జాబ్ కార్డ్స్ అనేది ఇక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ డీటెయిల్స్ కూడాను చాలా నీట్గా మనమైతే ఇక్కడ చూడవచ్చును. సో ఫ్రెండ్స్, మనకి లెఫ్ట్ సైడ్లో మనకి జాబ్ కార్డ్స్ నెంబర్స్ అనేది కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకి పేరు అనేది కనిపిస్తుంది. యాక్టివ్ అనేసి ఉన్న ప్రతి ఒక్కటి కూడాను ఈ 2025 సంవత్సరంలోని పనులకు వెళ్తున్నట్టు మీరైతే గుర్తుపెట్టుకోండి. కంపల్సరిగా యాక్టివ్ అనేది ఉండాలి, ఉంటే మనం ఈ సంవత్సరంలో పనికి వెళ్తున్నట్టు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఓపెన్ చేసి మీకైతే చూపిస్తా. చాలా చక్కటి బిల్లులు అయితే మనకి పడడం జరిగింది 2025 ఈ సంవత్సరంలో. 6 రోజులుగాను చాలా చక్కటి బిల్లు ఉన్నాయి. 5 రోజులకి చాలా చక్కటి బిల్లు ఉన్నాయి. చాలా నీట్గా వర్కింగ్ డేస్ కూడా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం జాబ్ కార్డ్ నెంబర్పై క్లిక్ చేయగానే మన యొక్క డీటెయిల్స్ అనేది ఏ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వెళ్తుందో అక్కడ మన పేరు పక్కనే బ్యాంక్ అకౌంట్ కూడా మనకి అక్కడైతే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం నీట్గా పైకి స్క్రోల్ చేసినట్టయితే కిందకి మనం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చును. స్టార్టింగ్లో మనకు కనిపిస్తుంది పేరు కనిపిస్తుంది, పక్కన హాజరు కనిపిస్తుంది చూడండి. ఆ రోజులైతే మీటు వేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 1700 రూపాయల పైనే చాలా చక్కటి బిల్ అనేది అవడం జరిగింది. ఇలాగా ఈ విధంగా చక్కగా జెన్యున్గా మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా నీట్గా వీడియో అనేది అర్థమవుతుందనేసి అనుకుంటున్నాం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా చక్కటి వీడియో ఈ విధంగా జెన్యున్గా మీకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరీగా ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియోస్ మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఇంత నీట్గా మీరు అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి, బిల్లు గురించి, వర్కింగ్ డేస్ గురించి, హాజరు గురించి చాలా చక్కగా టోటల్గా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది మీ మొబైల్లో మీరైతే పొందుతారు. సో ఫ్రెండ్స్, మనకి లెఫ్ట్ సైడ్లో పేరు కనిపిస్తుంది, మధ్యలో హాజరు కనిపిస్తుంది. ఆ రోజులకి 1700 పైనే డబ్బులు అయితే మనకి అక్కడ పడ్డాయి. 5 రోజులకి 1400 రూపాయల పైనే డబ్బులు పడ్డాయి. దాదాపు చూసుకున్నట్టయితే ఒక్క రోజుకి 300 రూపాయలు అనేది ఖచ్చితంగా ఈ యొక్క క్యాండిడేట్కి అయితే పడడం జరిగింది. మనమైతే చూస్తున్నాం. కింద మనం చూసుకున్నట్టయితే 56 రోజులు అయితే మనకి పనికి వెళ్ళినట్టు కనిపిస్తుంది చూడండి. మనకి లాస్ట్లో చూడండి, 56 రోజులు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇక్కడ 56 రోజులు అనేది 100 రోజులకి 56 రోజులు మన వాళ్ళు అయితే పనికి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మనం వచ్చి పేమెంట్ చూసుకోవచ్చును. మన అదేవిధంగా మనకి హాజరు చూసుకోవచ్చును. 100 రోజులు గాను ఎన్ని రోజులు ఇంకా మనకి మిగిలి ఉన్నాయి అనేది కూడా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. మనకి రైట్ సైడ్లో పేమెంట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎంత అయితే పేమెంట్ మనకు కనిపిస్తుందో అదే అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. అక్కడ మనకి టోటల్ అమౌంట్ కూడా మనకి చూపిస్తుంది చూడండి. దాదాపుగా 16,000 రూపాయల చిల్లర అయితే మనకు కనిపిస్తుంది. ఇలా చూసుకోండి. ఒకటి, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి 100 రోజుల పని దినాలను ఏ విధంగా మేమైతే చెక్ చేసుకోవాలి, వారానికి ఎన్ని రోజులు హాజరు అనేది మా మీట్ వేయడం జరుగుతుంది, ఎన్ని రోజులకు ఎంత అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది అనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, చాలా నీట్గా చక్కగా ఒక మంచి వీడియో చేయమనేసి మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. వీడియోలో మనమైతే చాలా చక్కగా నీట్గా మనమైతే చూద్దాం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ డౌట్స్కి వీడియోలో చాలా చక్కటి సమాధానం అనేది అందుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేది యాప్ అనేది మన మొబైల్లో ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీరైతే ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి స్టార్టింగ్ అయితే విండో ఈ విధంగా కనిపిస్తుంది. జిల్లా, సంవత్సరం, పంచాయతీ, మండలం అడుగుతుంది. నీట్గా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ప్రొసీడ్పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మన పంచాయతీలోని ఎన్ని జాబ్ కార్డ్స్ అనేది ఉన్నాయో అన్ని జాబ్ కార్డ్స్ అనేది ఇక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు డీటెయిల్స్ కూడాను చాలా నీట్గా మనమైతే ఇక్కడ చూడవచ్చును. సో ఫ్రెండ్స్, మనకి లెఫ్ట్ సైడ్లో మనకి జాబ్ కార్డ్స్ నెంబర్స్ అనేది కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకి పేరు అనేది కనిపిస్తుంది. యాక్టివ్ అనేసి ఉన్న ప్రతి ఒక్కటి కూడాను ఈ 2025 సంవత్సరంలోని పనులకు వెళ్తున్నట్టు మీరైతే గుర్తుపెట్టుకోండి. కంపల్సరిగా యాక్టివ్ అనేది ఉండాలి. ఉంటే మనం ఈ సంవత్సరంలో పనికి వెళ్తున్నట్టు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక జాబ్ కార్డ్ నెంబర్ అనేది ఓపెన్ చేసి మీకైతే చూపిస్తా. చాలా చక్కటి బిల్లులు అయితే మనకి పడడం జరిగింది 2025 ఈ సంవత్సరంలో. ఆ రోజులుగాను చాలా చక్కటి బిల్లు ఉన్నాయి. 5 రోజులకి చాలా చక్కటి బిల్లు ఉన్నాయి. చాలా నీట్గా వర్కింగ్ డేస్ కూడా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం జాబ్ కార్డ్ నెంబర్పై క్లిక్ చేయగానే మన యొక్క డీటెయిల్స్ అనేది ఏ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వెళ్తుందో అక్కడ మన పేరు పక్కనే బ్యాంక్ అకౌంట్ కూడా మనకి అక్కడైతే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం నీట్గా పైకి స్క్రోల్ చేసినట్టయితే కిందకి మనం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చును. స్టార్టింగ్లో మనకు కనిపిస్తుంది పేరు కనిపిస్తుంది, పక్కన హాజరు కనిపిస్తుంది చూడండి. ఆ రోజులైతే మీటు వేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 1700 రూపాయల పైనే చాలా చక్కటి బిల్ అనేది అవడం జరిగింది. ఇలాగా ఈ విధంగా చక్కగా జెన్యున్గా మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా నీట్గా వీడియో అనేది అర్థమవుతుందనేసి అనుకుంటున్నాం. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా చక్కటి వీడియో ఈ విధంగా జెన్యున్గా మీకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరీగా ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియోస్ మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఇంత నీట్గా మీరు అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి, బిల్లు గురించి, వర్కింగ్ డేస్ గురించి, హాజరు గురించి చాలా చక్కగా టోటల్గా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది మీ మొబైల్లో మీరైతే పొందుతారు. సో ఫ్రెండ్స్, మనకి లెఫ్ట్ సైడ్లో పేరు కనిపిస్తుంది, మధ్యలో హాజరు కనిపిస్తుంది. ఆ రోజులకి 1700 పైనే డబ్బులు అయితే మనకి అక్కడ పడ్డాయి. 5 రోజులకి 1400 రూపాయల పైనే డబ్బులు పడ్డాయి. దాదాపు చూసుకున్నట్టయితే ఒక్క రోజుకి 300 రూపాయలు అనేది ఖచ్చితంగా ఈ యొక్క క్యాండిడేట్కి అయితే పడడం జరిగింది. మనమైతే చూస్తున్నాం. కింద మనం చూసుకున్నట్టయితే 56 రోజులు అయితే మనకి పనికి వెళ్ళినట్టు కనిపిస్తుంది చూడండి. మనకి లాస్ట్లో చూడండి, 56 రోజులు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇక్కడ 56 రోజులు అనేది 100 రోజులకి 56 రోజులు మన వాళ్ళు అయితే పనికి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మనం వచ్చి పేమెంట్ చూసుకోవచ్చును. మన అదేవిధంగా మనకి హాజరు చూసుకోవచ్చును. 100 రోజులు గాను ఎన్ని రోజులు ఇంకా మనకి మిగిలి ఉన్నాయి అనేది కూడా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. మనకి రైట్ సైడ్లో పేమెంట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎంత అయితే పేమెంట్ మనకు కనిపిస్తుందో అదే అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. అక్కడ మనకి టోటల్ అమౌంట్ కూడా మనకి చూపిస్తుంది చూడండి. దాదాపుగా 16,000 రూపాయల చిల్లర అయితే మనకు కనిపిస్తుంది. ఇలా చూసుకోండి.